ఇగో నీకోసమే తెచ్చిన. అసలు నువ్వు ఎంత వెయిట్ చేస్తున్నా తెలుసా నీ మెసేజెస్ కోసం, కాల్స్ కోసం.
అరే
ఎప్పుడు ఫోన్ చేసినా మా వైఫ్ ఉంది పక్కన, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అంటావు.
అరే నువ్వు లోపలికి వెళ్ళు మమ్మీ. నేను
ఏంది లోపలికి వెళ్ళేది? లోపలికి వెళ్ళేది ఏంది నాకు?
డ్రెస్ చాలు. అరే పింక్ అండ్ వైట్.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి.
నిన్నే నిన్నే కోరా, నిన్నే నిన్నే చేరా.
అరే లే పైకి.
ఏంది
ఏంది మమ్మీ, ఏంది మమ్మీ?
బాబా నాకు ఏంది చెప్పు.
వచ్చినప్పటి నుంచి
కాల్ మాట్లాడింది వేరే మౌనిక అని చెప్పి తెలుగు
ఎందుకు అంటావు మళ్ళీ మౌనిక?
మమ్మీ.
నా బుజ్జి కన్నా నీ కోసం.
నీకేం తక్కువ చేసిన బావ నేను? నేనెందుకు బావ నీకు ఇంకా?
వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు మమ్మీ? దయచేసి అరవ, లోపలికి వెళ్ళి మాట్లాడుకోవాలి.
నీకు సిగ్గులేదా ఇప్పుడు?
మమ్మీ పగిలిపోయింది మమ్మీ. సర్లే మనం తర్వాత కలుద్దాం. Okay, miss you and love, miss you and
బాబా
మళ్ళీ వస్తా, జాగ్రత్త.
తర్వాత కాల్ చేస్తా. ఓకే మళ్ళీ కలుద్దాం.
అవసరం లేదు, నేనే వెళ్తా.
ర్యాపిడ్ ఎందుకు మమ్మీ, ఇప్పుడు ఏడిపోతావు నువ్వు?
ఎందుకు మా అమ్మ నాన్న లేరా?
ఇంటర్ ఇంటర్
మా అమ్మ నాన్న లేరా?
ఫోటో తీసుకొని ఏం చేస్తావు mummy? Hi to all, welcome to our channel. And ఈరోజు మాకు ఒక ఛానల్లో ఇంటర్వ్యూ జరుగుతుంది. సో యాంకర్ అమ్మాయి, సో తనతో 10:30కి ఇది ఒకటి ఎలిగిందే ప్రాంక్ చేద్దామని. సో తనతో నైట్ చెప్పేసిన అనమాట, ఇట్లా ప్రాంక్ చేద్దాము, సో లవ్ ప్రపోజ్ చేద్దాం, లవ్ ప్రపోజ్ చేద్దాం, మీరు వచ్చేసి నాకు ప్రపోజ్ చేయండి అని చెప్పిన. సో తను వచ్చిన తర్వాత ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాము ఇంటర్వ్యూ కంటే ముందే వ్యాలంటైన్ డే సందర్భంగా ప్రపోజల్ ప్రాంక్.
ধনকে দেখলু তুই ননিস না, মনকে চিনলু না, সোনাকে চিনলু, বানাকে চিনলু, মনুষ্য চিনলু।
సర్లేక అక్కడే ఉంటుంది చూడు మమ్మీ.
ఏమైంది, నువ్వు కాల్ లేపట్లేదు?
ఏదో తేడాగా ఉందేంటి?
అరే నువ్వు డైరెక్ట్ ఎందుకు వచ్చినావు
నువ్వు కాల్ లేపట్లేదు, నేను ఏం చేయను? టెన్షన్ వేస్తుంది నాకు, ఏమైంది ఏంటి అని.
మమ్మీ? నువ్వు లోపటి వెళ్ళావు,
ఎవరు?
ఇట్రా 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 కూర్చో, లోపలికి వెళ్ళు మమ్మీ, లోపల కూర్చోపో.
ఏమైంది
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
చెప్పు, ఏమైంది?
నువ్వు డైరెక్ట్ ఎందుకు వచ్చినావు అబ్బా?
మరి నువ్వు కాల్స్ రెస్పాండ్ అవ్వాలి కదా. ఒకసారి నీ ఫోన్ ఓపెన్ చేసి చూడు, ఎన్ని మెసేజెస్ ఎన్ని కాల్స్ చేస్తున్నా నేను.
ఇప్పుడు అవన్నీ నువ్వెందుకు వచ్చినావు మమ్మీ? నువ్వెందుకు వచ్చినావు మమ్మీ? నువ్వు లోపటి వెళ్ళు కొద్దిసేపు, నేను వేరే మూవీది మాట్లాడి పంపించాలి.
మూవీదా?
నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చినావు అబ్బా?
ఏం చేయను, నాకు ఏం అర్థం కావట్లేదు.
ఆహా,
ఇప్పటికీ కాల్ షివర్ అవుతున్నా చూసావా? నువ్వు ఎందుకు చేస్తున్నావు?
నేను 2 days back చెప్పినా కదా ఆల్రెడీ.
ఏం చెప్పినావు? నేను ఏం అర్థం చేసుకోవాలి చెప్పు.
ఇవి ఎందుకు తెచ్చినావు ఇప్పుడు?
మరి వ్యాలంటైన్స్ డే మీరు బాగానే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. యూట్యూబ్లో ఇన్స్టాలో చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది, నాకు ఎట్లా అనిపిస్తుంది? నాకు ఉంటుంది కదా సెలబ్రేట్ చేసుకోవాలని.
ఎవరు
మమ్మీ ఏం లేదు, నువ్వు లోపడుకో మమ్మీ.
ఇంటర్వ్యూ వాళ్ళన్నా? ఇంటర్వ్యూ వాళ్ళన్నా?
అంటే అది
వాళ్ళు 3 o'clock వస్తారు వాళ్ళు.
మరి ఈమెవరు? మరి ఈమెవరు?
మమ్మీ వేరే మమ్మీ, నువ్వు లోపలికి వెళ్ళరాదు.
ఎక్కడో కొడుతుంది సీనా.
నువ్వు తర్వాత నేను కలుస్తాను, వెళ్ళు ప్లీజ్.
లేదు, నాకు క్లారిటీ కావాలి, క్లారిటీ కావాలి.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది. ఈడికుంది.
అరే నేను తర్వాత చెప్తా కదా.
ఏమైంది? ఏమైంది?
ఇదో నీకోసమే తెచ్చిన, ఇదో నీకోసమే తెచ్చిన.
అంటే ఎస్.
అరే ఇప్పుడు రోజు.
హ్యాపీ వ్యాలంటైన్స్ డే. మరి ఆ రోజున కలుస్తాం లేదో నాకు తెలియదు కదా, ఆ రోజున నువ్వు కాల్ లేపాలిగా.
Thank you so much, thank you so much, thank you so much.
యమ్మో యమదొంగోడా ఏదో చేసై తేడా ఓ మాట.
ఓ
ఏమైంది బావా? ఏంది ఏంది?
నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చినావు అబ్బా? నేను చెప్తా కదా తర్వాత. మమ్మీ క్యాజువల్ మమ్మీ, లైక్ నా ఫ్యాన్ అంట, నా ఫ్యాన్ అంట.
మినిట్స్ టైం ఇస్తారా కొంచెం మాట్లాడుకోవాలి.
నువ్వు లోపలికి వెళ్ళి రాదు మమ్మీ, ఒక 10 minutes mummy, నేను మాట్లాడి పంపిస్తాను ప్లీజ్.
ఏంటి బావా ఇది? ఇంటర్వ్యూ అన్నావు,
వాళ్ళు 3:30 తర్వాతనే రమ్మన్నా మమ్మీ.
మరి ఈమెవరు? మరి ఈమెవరు?
ఇప్పుడు ఏమెవరంటే ఏం చెప్పాలి మమ్మీ? ఆ డోర్ మూయవా లేకపోతే
ఏంది డోర్ మూసేది బావా?
చేస్తుంటే ముయ్యాలి నోరే డోరే.
చెప్పు, నాకు కోపం వస్తుంది. ఏంది?
దీంట్లో ఏం తెచ్చినావు? రింగా?
మరి ఏం చేయను అసలు, ఎంత వెయిట్ చేస్తున్నా తెలుసా నీ మెసేజెస్ కోసం, కాల్స్ కోసం.
అరే
ఎప్పుడు ఫోన్ చేసినా మా వైఫ్ ఉంది పక్కన, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అంటావు.
బావా
మా వైఫ్ ఉంది పక్కన, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అంటావు.
చిన్నదో వైపు పెద్దదో వైపు చిందేసి చంగుమంటు పెరగదాము.
నీ మధ్యలో నేనేంది 1 year నుంచి నిన్ను ఎంత ట్రూగా లవ్ చేస్తున్నా నీకు తెలుసు.
please ప్లీజ్ దయచేసి కొంచెం అవన్నీ మాట్లాడకు, ఆమె ఉంది కదా ఇప్పుడు, బాగుండదు.
నేను చాలా జెలస్ ఫీల్ అవుతున్నా మీ వీడియోస్ చూసి. మీరు రోజ్ డే అవన్నీ బాగానే చేసుకుంటున్నారు, మరి నేనేంది అంటే నీకు అవన్నీ చేసుకోవడానికి టైం ఉంటుంది, నాతో ఒక మెసేజ్ కూడా టైం ఉండదా?
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఓట్ ఫర్ మీ.
ఏంటి బావా నాకు ఏంది లోపలికి వెళ్ళేది?
అరే నువ్వు లోపలికి వెళ్ళు మమ్మీ. నేను
లోపలికి వెళ్ళేది ఏంది నాకు?
I want to నిలదీసిఫై.
అరవకు మమ్మీ, అరవకు మమ్మీ, డోర్ అన్న వాళ్ళు ఇంటర్వ్యూ వాళ్ళు వస్తారు, అంతలోపు రీల్స్ చేద్దాం.
నువ్వెందుకు రెడీ అవ్వమన్నావు ఇప్పుడు ఇంటర్వ్యూ అన్నావు, మరి వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు. ఈ రచ్చేంది ఇప్పుడు? ఈ రచ్చేంది?
నమస్కారం, బతుకు BMW బండికి స్వాగతం.
వాళ్ళు వచ్చేలోపు రీల్స్ చేద్దామని రెడీ అవ్వమన్నా నేను. నువ్వు కూర్చో కూర్చో కూర్చో, నువ్వు లోపలికి వెళ్ళు మమ్మీ.
ఫస్ట్ నాకు సెర్లాక్ ఏడుంది చెప్పు.
అరే ఆడ పెట్టినా పో మమ్మీ నువ్వు.
నువ్వు ఏం చేస్తున్నావు నాకు అర్థం.
చెప్పు, బాగానే ఉన్నావా?
నేను బాగానే ఉన్నా కానీ కాదు, నువ్వు ఇట్లా ఎందుకు సడన్గా వచ్చినావు?
మరి ఏం చేయను?
నేను ఆల్రెడీ బయట కలుస్తాను చెప్పినా కదా.
ఇది నువ్వు 3 months నుంచి ఇదే చెప్తున్నావు కలుస్తా అని. ఒక్కసారన్నా నీకోసం ఎంత వెయిట్ చేస్తున్నా నీకేం తెలుసు?
దేవుడా,
నువ్వంటే పడి పడి చస్తారో, నీ వెంటే పడి పడి వస్తా.
చూస్తున్నా చూస్తున్నా ఇంకా నేనే ఇంకా వేరే ఆప్షన్ లాగా వచ్చేసిన నేనే.
రింగ్ ఎందుకు కొనుక్కొచ్చినావు? ఆల్రెడీ నేను నీకు మొన్న 30,000 పంపించిన కదా, 30,000 పంపించిన కదా.
చీ చీ చీరె నూని చీ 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 చీరె నూని చీరె చీరె చీ.
ఈ వ్యాలంటైన్స్ డే వస్తుంది, నీకు అట్లీస్ట్ ఇట్లానే నా లవ్ వాల్యూ తెలుస్తుందా నేను వచ్చిన
నేను
అక్కిలాంటి అందముంది ఆత్మీయంగా ఇచ్చిపుచ్చుకోవాలి.
కానీ నిజంగా రోజెస్ చాలా బాగున్నాయి, రోజెస్ చాలా బాగున్నాయి.
తీసుకొచ్చా.
నీకంటే అంటే సారీ, రోజ్ కంటే నీకు.
బావా
ఏంది మమ్మీ
ఏంటిది నువ్వు చేసే పని?
నువ్వు లోపలికి వెళ్ళని చెప్పిన, అందుకే కిచెన్లోకి ఎవరు రమ్మన్నారు నిన్ను?
ఏంది ఏంటిది?
వావ్
సరిగ్గా నా డ్రెస్ ఎలా ఉంది
డ్రెస్ చాలా, అరే పింక్ అండ్ వైట్, అరే పింక్ అండ్ వైట్.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదా తొక్కదా నొక్కదా నోయి.
మరి? వ్యాలంటైన్స్ డే కదా,
ఒకసారి ఆమెకు ఫోన్ చేయి, ఫోన్ చేయి ఒకసారి.
ఎవరికి దేనికి మమ్మీ?
నువ్వు ఫోన్ చేయి చెప్తా.
మమ్మీ ఒక 10 నిమిషాల్లో నేను ఏమైనా సెట్ చేసి పంపిస్తా మమ్మీ, మమ్మీ.
నేను కూడా 10 నిమిషాల్లో సెట్ చేస్తా. నేను కూడా 10 నిమిషాల్లో సెట్ చేస్తా. ఫోన్ నువ్వు చెయ్యి చెప్తా.
నువ్వేం సెట్ చేస్తావు?
ఏం నడుస్తుంది?
అరే
నువ్వు ఫోన్ చేయి జ్యోతికి ఫోన్.
అంటే నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు మమ్మీ?
నువ్వు ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? నేను అడగాల్సింది పోయి నువ్వు అంటున్నావు ఏంది?
అనవసరంగా వచ్చానా?
యాక్చువల్లీ నేను నీకు బయట కలుస్తా అని చెప్పిన.
నీకు ఏం చేయను మరి?
అవునా జ్యోతక్క,
వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు మమ్మీ?
సరే నేను వెళ్తా మరి అట్లా అయితే.
నువ్వు రచ్చ చెయ్యకు, నోరు మూసుకో ఫస్ట్.
మమ్మీ నేను ఏమంటున్నా మమ్మీ, ఆమెను ఎందుకు పిలుస్తున్నా? ఇప్పుడు చూస్తే మా ఇద్దరు పరువు ఏం కావాలి?
జ్యోతక్క, జ్యోతక్క
ఏంది మమ్మీ?
ఏడుస్తుందా? అదే ఇంటర్వ్యూ వాళ్ళు వస్తున్నారు, అంతలో ఏడుస్తుంది.
అరే
ఇప్పుడు ఏంది బాబా నువ్వు రచ్చ?
అరే
నిన్నే నిన్నే కోరా,
అరే నువ్వు నీళ్ళు డౌన్ ఎందుకు అబ్బా?
మరి నేను
లే పైకి. ఏంది మమ్మీ, ఏంది మమ్మీ, ఏంటిది మమ్మీ? ఆమెకి
కనీసం నాకు రిప్లై కూడా ఇవ్వట్లేదు లవ్ you అని చెప్తుంటే.
బావ నాకు ఏంది చెప్పు?
ఏంది మమ్మీ?
కోపం తెప్పియకు నాకు. ఏంది అందుకే నన్ను గంటలు గంటలు మాట్లాడేది పైకెళ్ళి, అందుకే నన్ను గంటలు గంటలు మాట్లాడేది పైకెళ్ళి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మమ్మీ నేను మాట్లాడేది మా ప్రొడ్యూసర్తో మమ్మీ.
నువ్వు అదే కథ చెప్పి చెవులో పువ్వు పెట్టినావు.
నాకు అసలు కాల్కి రిప్లై లేదు.
ఒకసారి మాస్క్ తీస్తారా మీరు?
నేను నీతోనే మాట్లాడేది యాక్చువల్, కానీ
నేను ఫోటో అన్న చూసినానా ఏమైనా?
మమ్మీ ఇదంతా వేరే మమ్మీ కథ. నేను కాల్ మాట్లాడింది వేరే. మౌనిక నేను చెప్పింది, మౌనిక నేను చెప్పింది.
ఇది ఎప్పుడు పెట్టారు?
తెలుగు తెలుగు
మమ్మీ ఇంటర్వ్యూ వాళ్ళు వస్తున్నారు నువ్వు అని చెప్పి వస్తున్నారా వస్తలేరా వాళ్ళు?
అరే కొడతావేంది మమ్మీ నన్ను?
నా బుజ్జి కన్నా నీకోసం.
ఏంటి
కొంచెం జరగండి, నాకు భయం
నన్నెందుకు కొడుతున్నావు? నన్నెందుకు కొడుతున్నావు?
తనని ఎందుకు కొడుతున్నారు? వచ్చింది నేను కదా, తను ఎందుకు కొడుతున్నారు?
అరే
వామ్మో, సినిమాలకు నువ్వు ఒక్క సినిమా తీసే నువ్వు ఇంటికి తీసుకొచ్చి, నువ్వు ఒక్క సినిమా తీసే నువ్వు ఇంటికి తీసుకొచ్చి.
మమ్మీ ఇంటికి తీసుకొచ్చి కాదు మమ్మీ, యాక్చువల్ 1 ఇయర్ నుంచి, 1 ఇయర్ నుంచి అట్లా ఫ్రెండ్ ఉండే, అది చెప్పే అబ్బాయి.
ఇప్పుడు ఏం చేద్దాం? ఏంటిది ఏం చేస్తావని నువ్వు? ఏంది బావా నువ్వు?
మమ్మీ ఏం లేదు, ఈమె ఫోన్ అయితే పట్టుకో.
నీకేం తక్కువ చేసిన బావ నేను? నీకేం తక్కువ చేసిన బావ నేను?
మమ్మీ నువ్వేం చేయలే మమ్మీ, నాకు తిను కూడా ఇష్టం ఉండే.
ఏంది ఇష్టం బావ? ఇప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూ వాళ్ళు వస్తున్నారా లేదా?
3:30కి వస్తారు మమ్మీ.
మరి నన్ను ఎందుకు ఇంత తొందర రెడీ చేసినావు?
రీల్స్ చేద్దాం అనుకున్నా, అంతలోపు తిని చెప్పకుండా వచ్చేసింది.
అంటే చెప్పకుండా ఎక్కడన్నా ఉన్నా పర్లేదా?
అంటే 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 అంటే
గలీజ్ అవుతుంది బావా.
అయినా నువ్వు అసలు ఇంటికి ఎందుకు వచ్చావు?
ఏ బావా బావా కూర్చో ఇక్కడ ఫస్ట్, ఓవర్ యాక్షన్ చేయకు.
రిప్లై ఉంటే ఇంత వచ్చేది కాదు కదా. నువ్వు అసలు రిప్లై లేదు, కనీసం కాల్ లేపట్లే. ఏమని అంటే మా వైఫ్ ఉంది పక్కన, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పి.
నేను ఆల్రెడీ నీ నెంబర్ బ్లాక్లో పెట్టినా,
అందుకే వచ్చిన.
కాదు, ఏం పేరు ఆమె పేరు? మాస్క్ ఎందుకు తీస్తలే ఆమె?
ఏంటిది?
నేను చూసినా.
సరే తీయబ్బా, మాస్క్ తీయండి, టెన్షన్ ఆమెకు తెలియాలి కదా.
తెలియాలి ఏంది బావ?
చూడు ఎప్పుడు చూడలే ఆమె నువ్వు.
అంత మంచిగా మేనేజ్ చేసినావు మరి నువ్వు, అంత మంచిగా మేనేజ్ చేసినావు మరి నువ్వు.
అట్లుంటది మనతోని.
కదా.
మమ్మీ మేనేజ్ అని కాదు మమ్మీ, ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది.
నాకు ఆ పిల్లంటే చాలా ఇష్టం రా.
ఇంట్రెస్ట్ ఉందా?
మమ్మీ ఎప్పుడు ఎక్కడ బ్యాడ్కి వెళ్ళలే మమ్మీ, జస్ట్ మాట్లాడుతున్నాం, కాల్స్ మాట్లాడుతున్నాం.
నా నెంబర్ అసలు బ్లాక్ ఎందుకు చేసినావు చెప్పు?
నంబర్ బ్లాక్ అంటే ఊరికే చేస్తా ఉన్నా నేను కిచెన్లో మా వైఫ్తో ఉన్నప్పుడు, బెడ్రూమ్లో ఉన్నప్పుడు కాల్స్.
బావా అట్లా చెప్పకు బావా నాకు.
ఏమవుతుంది మమ్మీ? నిన్ను అందుకే లోపలికి వెళ్ళు మమ్మీ, మాట్లాడి పంపిస్తా, సెట్ చేసి పంపిస్తా అని చెప్పిన.
లోపలికి వెళ్ళి అంటే
నేను సెట్ చేసి పంపిస్తా మమ్మీ.
సరే సెట్ చేసుకో, నేను కూడా పోతా.
ఆమెకు తెలియదు పాపం, చిన్న అమ్మాయి.
చిన్నమ్మాయా?
నువ్వంటే పెళ్ళి అయింది, నీకు అన్నీ తెలుసు. తను చిన్న అమ్మాయి కాబట్టి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి, పెళ్ళి కాలే కదా.
సరే నేను వెళ్ళిపోతున్నా, ఏడికన్నా వెళ్తా, నీకెందుకు?
ఏడికి ఏడికి పోతున్నావు?
నువ్వు డైరెక్ట్ ఇంటికే తీసుకొచ్చినావు కదా.
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏ పో బావా, నువ్వేమన్నా చేసుకో.
ర్యాపిడ్ ఎందుకు మమ్మీ, ఇప్పుడు ఏడికి పోతావు నువ్వు?
ఎందుకు మా అమ్మ నాన్న లేరా? మా అమ్మ నాన్న లేరా నాకు?
ఇంటర్వ్యూ ఉంది మమ్మీ,
ఉంటే చేసుకో, ఈమెను కూర్చోబెట్టుకొని చేసుకో.
మన ఇద్దరికంటే ఇంటర్వ్యూ.
నేనెందుకు బావా నీకు ఇంకా? నువ్వేంది ఇంటికి తీసుకొచ్చి అంత నన్ను లోపలికి వెళ్ళమని చెప్తున్నా
మమ్మీ నేను తీసుకురాలి, ఆమెనే వచ్చింది మమ్మీ, దయచేసి అరవకు, కిందికి వాళ్ళందరికీ.
అంటే వస్తే నీకు సిగ్గులేదా ఇప్పుడు? నీకు సిగ్గులేదా ఇప్పుడు?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
వాళ్ళు వింటారని అంటున్నావు?
మమ్మీ సిగ్గు అవన్నీ మాట్లాడొద్దు మమ్మీ, తను ఉందిడా, తనకు తెలియదు చిన్న.
ఉంటే ఉందను
ఇప్పుడు మనం వెళ్ళిపోదాం బయటికి, అట్లా ఎక్కడికన్నా వెళ్ళొద్దాం.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళిపోతా, పిల్లల్ని ఈడ కూర్చోబెట్టి ఇద్దరిని.
మేము వెళ్ళాలా? లోపలికి వెళ్ళి మాట్లాడుకోవాలా లేకపోతే? లోపలికి వెళ్ళి మాట్లాడుకోవాలా లేకపోతే?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
మమ్మీ ఏంది మమ్మీ అట్లా పడేస్తావు?
ఆమె ఫోన్ చేయి ఫస్ట్, నేను వెళ్తా బావా, నాకు నేను వెళ్తా అని చెప్పినా, నువ్వు ఎందుకు రెడీ చేసినావు నన్ను?
ఏడికి పోతావు? ఫోన్ ఎందుకు పడేసినావు మమ్మీ?
సరే వదిలే, నువ్వు వద్దు
సరే మరి నేనే వెళ్తా అయితే, మనం తర్వాత మాట్లాడదాం.
మమ్మీ ఇదంతా
నేను ఉండలేను బావా.
మమ్మీ పగిలిపోయింది మమ్మీ. మమ్మీ నువ్వు ఇట్రా, ఏం చేస్తున్నావు?
సరే మరి రవి నేను వెళ్తా, మరి నేను వెళ్తా, తర్వాత
లేదు ఉంటుంది.
లేదు
కలుద్దాం మనం, తర్వాత కలుద్దాం,
సరే ఓకే ఓకే.
లేదు లేదు బావా, నేను అసలు ఉండను ఇప్పుడు.
తర్వాత మనం కలుద్దాం,
మమ్మీ ఇప్పుడు ఎందుకు మమ్మీ అవన్నీ?
మీరేమో అవసరం లేదు బావా.
నువ్వు సర్లే మనం తర్వాత కలుద్దాం. Okay, miss you and love, miss you and love.
తర్వాత కలుద్దాం.
ఓ నీ అబ్బా ఆపరదే.
బావా చెప్తున్నా.
మమ్మీ చెప్తున్నా మమ్మీ, బాయ్ చెప్తే తప్పేముంది? పంపించేస్తున్నా మమ్మీ, మనకి ఇబ్బంది కాకుండా.
బుక్ అవుతుందా అయితే లేదా?
వద్దు మమ్మీ, ర్యాపిడో ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఫోన్ వలిగింది, అరే గ్లాస్ అంతా వలిగిపోయి. ఆగు మమ్మీ.
సరే ఉండండి.
అరే గ్లాస్ వల్ల కొట్టినవేంది మమ్మీ, నాకు అర్థమైతే లేదు.
నా డబ్బులన్నా ఇవ్వు బావా ప్లీజ్, నాకు వద్దు. నువ్వు ఇంటికి తీసుకొచ్చుడు ఏంది బావ, నాకు అర్థమే. అంటే నువ్వు కూడా అందరిలాంటి అబ్బాయివే కదా.
మమ్మీ నేను ఆమెకు,
ఇద్దరు పిల్లలు పుట్టంగానే ఇంకా అంతే అయిపోయింది. ఇద్దరు పిల్లలు పుట్టంగానే ఇంకా అంతే అయిపోయింది కదా.
మమ్మీ నేను రమ్మని చెప్పలే, ఆమెనే వచ్చింది. నార్మల్గా నేను ఫోన్ చేసి మాట్లాడుతుంటా.
నువ్వు చేసిన తప్పు కాదా? నువ్వు చేసిన తప్పు కాదా? ఇప్పుడు నువ్వు చేసిన తప్ప కాదా? ఇంటికి రాకుండా అంటే బయట ఏం చేసినా ఓకేనా?
మమ్మీ మేము బయటనే కలుస్తాం, మేము బయటనే కలుస్తాం.
కలుస్తున్నావా బయట?
కాదు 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 కాదు. మా ఏం చెప్పాలి, నువ్వు సడన్గా ఎట్లా వచ్చినావు అబ్బా, నాకు అర్థం కాదు.
నేను తీసుకోలేను బావా అసలు.
ఇది ఎంత పెట్టి కొన్నావు?
లాగుతా పని, లాగుతా పని.
కానీ చాలా బాగుంది.
అది వ్యాలంటైన్స్ డే రోజు పెట్టుకో.
కాదు, నీకేం అనిపించట్లేదా? పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా ముందే అంత.
అరే మమ్మీ నువ్వు ఆమెను ఏమనకు మమ్మీ, పాపం నీకు తెలియదు
నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే వేరే ఉంటుంది. ఇంకా నేను నీ పరువు పోవద్దని సైలెంట్గా వెళ్ళిపోతా అని చెప్తున్నా.
మమ్మీ. ఆమెకు తెలియదు, చిన్న అమ్మాయి. నువ్వు అవన్నీ పెట్టకు ప్లీజ్, అర్థం చేసుకో. వద్దు.
సిగ్గులేదా మరి నీకు? చిన్నమ్మాయి అని చెప్తున్నావు.
అరే నేను ఆమెను పంపించేస్తా మమ్మీ.
నువ్వు చిన్నోడివా? ఏమన్నా తెలివి లేదా నీకు? పంపించేసుకో, ఏమన్నా ఇంట్లో పెట్టుకో బావా.
లేదు మనం తర్వాత కాల్ చేస్తా.
మళ్ళీ వస్తా, జాగ్రత్త.
ఓకే మళ్ళీ కలు.
అవసరం లేదు, నేనే వెళ్తా. నన్ను ఎక్కువ అరిపియొద్దు, అనవసరంగా నువ్వే బ్లేమ్ అవుతావు.
ఈమెను పంపిస్తా.
నేను వెళ్ళిపోతా బావా.
మనం తర్వాత కలుద్దాం, ఈవినింగ్ ఫ్రీ ఉంటే కాల్.
ఓకే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఉండండి.
ఈ ఫోన్ ఏం, నేను ఉండను బావా, నువ్వేంటి, నువ్వు పెట్టుకో, నేను ఉండను బావా.
అరే ఆమె నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఆగు మమ్మీ, ఎందుకు అట్లా చేస్తావు?
నేను ఆమె ఫోటో కూడా తీసుకోను
సరే ఒకసారి ఇటు రావా, ఒకసారి ఇటు రా. మా ఫోటో కావాలి నీకు అంతే కదా. కానీ నువ్వు ఫోటో తీసుకొని ఏం చేస్తావు మమ్మీ? సరే నువ్వు కూర్చో, సరే నువ్వు కూర్చో. ఇది ఎప్పుడు తీసుకున్నావు? ఇది ఎప్పుడు తీసుకున్నావు?
నేను మీకు చెప్పినా కానీ దగ్గరికి వస్తున్నా అని షాపింగ్ చేసిన.
మొన్న. ఓకే, జుడియోలో తీసుకున్నట్టున్నావు. ఇది నేను ఇచ్చింది కదా, ఇది నేను ఇచ్చింది కదా 2 days back.
బావా. ప్లీజ్ బావా, నాకు కోపం వస్తుంది బావా, నాకు కోపం వస్తుంది బావా.
అరే ఆమె చెప్పి పంపించేస్తా మమ్మీ, నువ్వు అరవకు.
చాలా దూరం నుంచి వచ్చినా నేను.
ఏంది బావా ఇది?
ఆమె లాంగ్ నుంచి వచ్చింది పాపం,
తను ఆడుకునేదొక బొమ్మైనా ఎవరో లాగేసుకుంటే ఊరుకుంట.
ఆమె చాలా లాంగ్ నుంచి వచ్చింది మమ్మీ అంట. నాకు తెలియదు, నాకు సడన్గా యాక్చువల్లీ ఆమె ఇట్లా వస్తుంది కాల్ చేస్తుందని నేను బ్లాక్లో పెట్టిన, ఆమెనే డైరెక్ట్ వచ్చేసింది.
బ్లాక్లో ఎందుకు పెట్టినా అంటే వదిలించుకుందాం అనుకున్నావు కదా, సిగ్గులేదా నీకు అట్లా మోసం చేయనీకి?
అరే ఊకే కాల్ చేస్తుంది. మమ్మీ వదిలించుకున్నావా మరి కలిపేసుకుందామా, మరి కలిపేసుకుందామా?
ఎదవను నేను అసలు మంచోని కాదండి.
సస్తావు నా చేతిలో ఇప్పుడు. నిజంగా నేను ఏం చేసేది నాకు తెలియదు. ఇంకా
నేను నీకు బ్లాక్లో కూడా పెట్టినాక 8 సార్లు చేసింది.
నువ్వు ఇంత చేంజ్ అయినావేంది బావ నువ్వు అసలు? నేను
నువ్వు వేరే వాళ్ళ మొబైల్తో కూడా చేస్తున్నావు కాల్స్, నా వాయిస్ని కట్ చేస్తున్నావు.
తిన్నావా నువ్వు మరి? తిన్నావా నువ్వు మరి? ఏమన్నా
ఏమైంది? నేను తిన్నానా పొద్దున్న నుంచి?
జ్యూస్ తాగినావుగా మమ్మీ, ఆమె తినలేదు, కొంచెం బక్కగా అయిందని అందుకని అడుగుతున్నా.
దేవుడా,
నాకు 3 మంత్స్ నుంచి కంప్లీట్ ఒక డిప్రెషన్లో ఉండే, నువ్వు లేపో, నాకు ఏం చేయాలో అర్థం కాదు.
ఇగో మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇదంతా
చూసాను,
మమ్మీ మన గురించి మొత్తం తెలుసు మమ్మీ ఆమెకు, మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తుంది.
చూసి కూడా ఎందుకు చెప్పు? అయితే ఇప్పుడు ఏమంటారు?
అవి చూసే నేను బేర్ చేయలేక వచ్చిన. అంటే ఇప్పుడు మీ ఇద్దరు ఒకలా ఒకటైతే మరి నేను ఏంది నాకు అర్థం కాక నేను వచ్చేసిన మరి.
మొన్న మన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసే వచ్చింది. నాకు కాలు చేతులు ఆడట్లే అసలు, కాలు చేతులు ఆడట్లే అసలు. అమ్మా బాబోయ్. మమ్మీ నువ్వు లోపలికి వెళ్ళి కూర్చోపో మమ్మీ, నేను ఏదో సెట్ చేసి పంపించేస్తా. నేను ఈవినింగ్ 6:30కి వస్తా. చీ అబ్బా చీ అబ్బా, ఇవన్నీ వింటుంది చెప్పాలని. నువ్వు
సరేలే, మన స్పాట్ ఉంది కాబట్టి వచ్చేస్తాను నేను, నాకు వస్తుంది టైం.
అడగలుగుతాను ఇంకా అవన్నీ నాకు మెసేజ్ కాల్ వద్దులే.
మెసేజ్
మమ్మీ ఇదంతా prank mummy, mummy prank mummy ఇదంతా. బాబోయ్, అప్పటి నుంచి నేను కంట్రోల్ చేసుకుంటున్నాను నవ్వు. నిజంగా ప్రాంక్ మమ్మీ.
మొబైల్ పగిలిందిగా.
ఫోన్ ఎందుకు కొనుక్కుంటున్నావు రియల్లీ?
వెయ్యింతలయ్యే నా సుగుణం, నువ్వు నా పక్కన ఉంటే మంచోణ్ణవుతూ.
First of all sorry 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 sorry. ఆ రోజు యాక్చువల్ మన కోసమే తెచ్చిందంట. ఓకే,
ప్రపోజ్
కెమెరా కనిపిస్తుందా నీకు ఎక్కడన్నా?
ఎక్కడ తెలియట్లే, ఏడుంది
కొంచెం గట్టిగా అబ్జర్వ్ చేయవా? అది కాదు mummy, really sorry mummy, really sorry.
ఏడుంది కెమెరా?
Friends actually ఈమె కెమెరా కూడా కనిపించట్లేదంట. సో ఎతుకు, నీకు ఎక్కడ దొరుకుతుందో కెమెరా చూడు.
ఏడబెట్టి సచ్చినావు చెప్పు అది ఫస్ట్.
తినకు తెలియదు, తినకు తెలియదు.
కోపం పగిలిపోయింది.
అయ్యో ఫ్రెండ్స్ చూడండి, పుణ్యానికి ఫోన్ వల్ల కొట్టింది గ్లాస్ మొత్తం. ఇదిగోండి, అయ్యో
మొత్తం పగిలింది. నా పక్కనున్న భయం వేసింది నాకే పగిలేసరికి.
కనిపించట్లే కెమెరా. అక్కడ మిర్రర్ దగ్గర ఉల్లిగడ్డలు అది.
ఎందుకు చేస్తావు బావా ఇదంతా అసలు?
అయ్యో మమ్మీ సారీ, పుణ్యానికి ఫోన్ వల్ల కొట్టినవేంది మమ్మీ నువ్వు? ఇది ఎక్కడెక్కడ అరే బాబ్రే,
ఎట్లుంటది మరి మనతోని?
ర్యాపిడో ఇంకా పెట్టుకునే ఉంది.
అదే
ఉందా ఖరాబ్ అయిపోయిందా మరి? ఈమెవరు?
యాక్చువల్లీ మన ఇంటర్వ్యూకి వచ్చింది తినే మమ్మీ.
అన్న
నీకు అట్లా చెప్పకపోతే నమ్మవుగా మమ్మీ.
సెట్ వస్తారు కదా.
వాళ్ళంతా కింద ఉన్నారు మమ్మీ.
కింద వాళ్ళు
అయ్యో అయ్యో
చాలా టైం నుంచి కింద వెయిట్ చేస్తున్నారు.
పాపం కదా.
ఫ్రెండ్స్ పుణ్యానికి ఫోన్ వల్ల కొట్టింది చిన్ని, గ్లాస్ కూడా వాళ్ళ కొట్టుకున్నది. మమ్మీ
ఎందుకు బావా వాళ్ళని అట్లా భయపెడతావు?
డిస్ప్లేనే పోయిందా, స్క్రీన్ పోయిందా?
పోయిందా? 50,000.
తెలివి తెలివి లేదు,
అయ్యో నా ఫోను.
తీయలే కదా, సగం పోయింది ఆల్రెడీ.
అమ్మో
గ్లాస్ పోయింది మమ్మీ. అయ్యా
డిస్ప్లే
మమ్మీ డిస్ప్లేనే పోయింది మమ్మీ.
నువ్వు అట్లా చెయ్యొద్దు బావా.
నేను ఇది పోయింది అనుకున్నా యాక్చువల్లీ, కరెక్ట్ చూస్తే ఇదిగోండి డిస్ప్లేనే పోయింది.
డిస్ప్లే
నేను నీకు అప్పుడు కొనిచ్చిన ఫోన్ ఉందా? నేను నీకు అప్పుడు కొనిచ్చిన ఫోన్ ఉందా?
అంటే అది
ఇంకా ఇదే
ఇదేనా?
అదే బాగుంది.
చాలా
నా ఫోన్ చేయగలదా?
అయ్యా డిస్ప్లే పోయింది ఫ్రెండ్స్. నీకు అంత ప్రేమ లేదేంది మమ్మీ నా మీద?
ఉంది కాబట్టి ఇరిగింది.
నా ఫోన్ బావా
అయ్యో మమ్మీ. ఫ్రెండ్స్ నిజంగా 45,000 పెట్టి కొన్నా ఇది. ఈరోజు డ్యామేజ్ అయింది అంటే ఒక అమ్మాయి వల్ల ఇంత డ్యామేజ్ అవుతుంది అనేది మనకి ఈరోజు అర్థం.
ఏడబెట్టినవే కనిపిస్తూనే లేదు.
ఇంకా దొరకలేదు. ఇక్కడ బాక్సెస్ అన్నీ పెట్టినా, కెటిల్లో అగారో,
అగో ఆడ కనిపిస్తుంది.
ఓ
పిండి డబ్బా, ఓన్లీ లెన్సే కనిపిస్తాయి అక్కడ మీకు.
అదే మా వాళ్ళు వచ్చేమన్నా బయట
రమ్మన్ రమ్మన్. I'm extremely sorry mummy. So నీకు ఎట్లా అనిపించింది పాపం తిను రియాక్షన్?
నాకు నన్ను కొడుతుందేమో, నేను కొట్టిన తర్వాత ముందుకు వచ్చినా కానీ
భయం అవుతుందా?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నన్ను కొట్టిందా.
ఎందుకు బావా
కాటుక మొత్తం పోతుంది. యాక్చువల్లీ ఇంటర్వ్యూ కోసమే రెడీ చేయించిన ఫోన్ ఇక లిమిట్ లేదు, అయిపోయింది లేదు. దాన్ని
కొత్త ఫోన్ కొనిపిస్తా అంటే బాగుంటుండే, కొత్త ఫోన్ కొనిపిస్తా అంటే బాగుంటుండే.
దాన్ని
కొనిపిస్తావా?
చూసిరా
మరి ఎవరికన్నా కోపం వస్తుంది కదా మరి. ఎట్లా
కాదు ఆడవాళ్ళు చూడండి నిజంగా ఇంత జరిగినా కానీ కొత్త ఫోన్ కొనిస్తే ఓకే అంట. అంటే కొత్త ఫోన్ కొనిస్తే అమ్మాయి కూడా ఓకే అన్నట్టు.
ఇది కాదు కదా, ఇప్పుడు కాదు కదా, తెలిసింది కదా. ఓకే అంటే నేను వెళ్ళిపోతుండే.
కానీ ఈ గిఫ్ట్ ఏం చేయను?
ఇప్పుడు
ఆ రింగ్ ఏది మమ్మీ? ఆ రింగ్ నా జేబులో ఉంది.
నాకు రింగు పెట్టి ఒక రింగు సెట్ చేసుకున్నావా అనుకున్నా, రింగు సెట్ చేసుకున్నావా అనుకున్నా.
అమ్మ బాబోయ్.
25,000 అంటున్నాడు, నాకు మామూలు 12,000 పెట్టి.
సరే వాళ్ళని రమ్మని చెప్పండి.
Second third floor second.
Second floor.
నా ఫోన్ అనవసరంగా పోయింది.
ఫ్రెండ్స్ ఫోన్ అయితే పగిలిపోయింది, సో ఏం చేయలేం మనం. Hi bro. So prank చాలా సక్సెస్ఫుల్గా అయిపోయింది.
చెప్పలే ప్రాంక్ అని వాళ్ళకి తిడతారని.
చెప్పలే, చాలా సక్సెస్ఫుల్గా అయింది. ఫోన్ కూడా పగిలిపోయింది. మేము ఒక దగ్గర కెమెరా పెట్టినాం, ఎక్కడైనా కనిపిస్తుందా మీకు? చూడండి, ఆల్రెడీ రికార్డ్ అవుతుంది. 1 అవర్ నుంచి రికార్డ్ అవుతుంది.
ఎక్కడుందో మీరే చూడండి. వీళ్ళిద్దరిని అంటే తిన్ను ప్రాంక్ చేసినాం ఇద్దరం కలిసి.
బావా నీకు
సరే బ్రో, మీరు అది సెర్చ్ చేయండి, అక్కడ నుంచి చూడండి, అక్కడ కనిపిస్తుందా ఆ డబ్బా పైన పిండి పక్కన ఓన్లీ లెన్స్ ఉన్నాయి.
ఇద్దరు ఆడబిడ్డలు కూడా నీకు ప్రాంక్ చేయాలి.
సో అది మన ప్రాంక్.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.